Urgent sale, urgent sale, urgent sale three B H K apartment flat అయితే తీసుకొచ్చానండి. ఈ లొకేషన్ వచ్చేసి మనకి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ నుండి కేవలం టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈఎస్ఐ మెట్రో స్టేషన్ నుండి కేవలం త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక మాదాపూర్ నుండి మనకి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఇక మాదాపూర్ నుండి గచ్చిబౌలి హైటెక్ సిటీ అయితే చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఈ ఫ్లాట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. అప్ టు మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఈజీగా బ్యాంక్ లోన్ అయితే వస్తుందన్నమాట. ఫిఫ్టీన్ థర్టీ సెవెన్ ఎస్ఎఫ్టీలో ఉన్న త్రీ బీహెచ్కే ఫ్లాట్ అండి. ఫుల్లీ ఫర్నిష్డ్ ఇది. యూడిఎస్ విషయానికి వస్తే ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ యూడిఎస్ అయితే వస్తుందండి. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ అండి. అంతేకాకుండా కార్నర్ ఫ్లాట్, లెఫ్ట్ సైడ్లో మనకి కనిపిస్తుంది కదా, మంచి కార్నర్ బిట్ అయితే ఉంటుందండి. ఇటు అటు వెంటిలేషన్ అయితే చాలా బాగుందన్నమాట. అండ్ దీనికి ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే కార్ పార్కింగ్, ఇంకా లిఫ్ట్, పవర్ బ్యాకప్ అయితే ఉందండి. ఇక లొకేషన్ విషయానికి వస్తే మోతీనగర్లోని కళ్యాణ్ నగర్ ఫేజ్ త్రీలో అయితే ఉందండి. ఈ అపార్ట్మెంట్ మొత్తం మనకి ఫైవ్ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఇది మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఉందండి. ఫ్లోర్కి మనకి నాలుగు ఫ్లాట్లు అయితే ఉంటాయండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే ఎయిటీ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను మీకు. అన్ని వివరాలకి ఓనర్కి అయితే కాల్ చేయండి, నెగోషియేషన్ కూడా ఉంటుంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో మీకు ఇల్లు ఏరియాలో కావాలో కూడా కమెంట్ చేయండి, తప్పకుండా మనం అక్కడ ట్రై చేద్దాం. అండ్ మీ రిక్వైర్మెంట్స్ కూడా కమెంట్లో అయితే తెలపండి, మేము తప్పకుండా ఆ ఏరియాలో తీసుకోవడానికి అయితే ట్రై చేస్తామండి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. త్రీ బీహెచ్కే ఫ్లాట్ అండి. ఫిఫ్టీన్ థర్టీ సెవెన్ ఎస్ఎఫ్టీలో ఉన్న ఫ్లాట్ అండి. యూడిఎస్ విషయానికి వస్తే ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే ఉందండి. ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ ఇది. ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే కార్ పార్కింగ్, లిఫ్ట్, ఇంకా మనకి పవర్ బ్యాకప్ అయితే ఉందండి. మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి. ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్లు ఉంటాయి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఉందండి. నార్త్ ఫేసింగ్లో అయితే ఉంది. మనకి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్కి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ ఈఎస్ఐ స్టేషన్కి అయితే మనకి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మాదాపూర్కి మనకి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉందండి. ప్రైస్ వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. నెగోషియేషన్ కూడా ఉంది. అన్ని వివరాల కోసం మీరు డైరెక్ట్గా ఓనర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching this video. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అప్డేట్స్ కోసం మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.